దేవుని వాక్యం సత్యం. నీకు వాక్యం తెలుసు. నీవు మిస్గైడ్ చేసే వారి మీద ఆనుకుంటున్నావేమో. దర్శనం ఉంది, ఒక మంచి విశ్వాసిగా బ్రతకాలని, వాక్యంలో ఎదిగిన వాడివే, కానీ సరి అయిన సహవాసము లేక, ఎవరి మీద ఆనుకోవాలో తెలియక, కలిసిన వారందరి మీద ఆనుకొనడాన్ని బట్టి నిన్ను మిస్లీడ్ చేస్తున్నారేమో. వాక్యం మీద ఆనుకున్న నిన్ను దర్శనాల వైపు, ప్రవచనాల వైపు నిన్ను మలుస్తున్నారేమో. అందుకే నీ జీవితంలో క్షామం అనుభవిస్తున్నావేమో. బాధపడకు. నా ప్రభువు చెప్తున్న శుభవార్తను నువ్వు విను. ఈ వాక్యాన్ని మంచి మనసుతో అంగీకరించు. ఏ వాక్యమైతే ఇన్ని సంవత్సరాలుగా వింటూ ఉన్నావో ఆ వాక్యాన్ని ఆధారము చేసుకోవడం, ఆ చేతి మీద ఆనుకోవడం నీవు గనక నేర్చుకుంటే, క్షామం పోవాలి, ఇలాంటి జరగకూడదంటే ఆ అవిశ్వాసపు మాటలు వాక్యం మీద ఆధారపడకుండా, దేవునికి మహిమ రాకుండా నిన్ను అడ్డగిస్తున్న వాడిని నీవు మొదట తీసివేయాలి. రెండవది, ఎలీషా లాంటి వాక్యపు ఆలోచనలు చెప్పి విశ్వాసాన్ని పెంచగలిగిన ఆ సహవాసం, ఆ విశ్వాసులు, ఆ సేవకుల మీద ఆనుకోవడం నీవు నేర్చుకోవాలి. Praise the Lord.